Lord. Praise the Lord. ఇంతవరకు నడిపించిన దేవుడు, ఇంతకాలం నన్ను కాపాడిన దేవుడు నన్ను దీవించకుండా మధ్యలో వదిలేస్తాడా? నీ జీవితంలో ఈ సమస్య, ఈ యొక్క ప్రశ్న వచ్చి ఉండొచ్చు. నిజమే, నువ్వు ఎంత కాలంగా దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండొచ్చు, ఎంతో కనిపెట్టుకొని ఆయన పాదముల యొద్ద మోకరిల్లి కన్నీటితో అడుగుతూ ఉండొచ్చు. ఈ రోజు మారుతుంది, రేపు మారుతుంది నా పరిస్థితి అని ఎంతగానో నిరీక్షిస్తూ ఆ యొక్క అనుమానంతో ఉండి ఉండొచ్చు. ఆ అనుమాన సమయంలో సాతానుడు వచ్చి నీ చెవిలో నువ్వు చేసేదంతా కూడా భక్తి ఏమైపోతుంది, నీ హృదయంలో ఉన్న విశ్వాసం ఉట్టిదే, దేవుడు నిజంగా నీ మాట విండు, అసలు దేవుడు నిజంగా ఉన్నాడా అన్న తలంపు నీ హృదయంలో కలిగిస్తూ ఉండొచ్చు. ప్రియ దేవుని బిడ్డ, నేను ఒక సత్యాన్ని చెప్తాను, ఆలకించు. అవన్నీ కూడా సాతాను బూటకపు మాటలే, అవన్నీ కూడా నిజం కాదు. అబద్ధానికి జనకుడైన సాతాను వచ్చే, సాతానుడు హృదయం నుండి వచ్చే బూటకపు మాటలు, నువ్వు వాటిని ఏమాత్రం కూడా లెక్క చేయబాక, వినొద్దు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు మన జీవితంలో ఇంతవరకు నడిపించి ఆయన దీవించకుండా ఎప్పటికీ కూడా మన చేయి విడిచిపెట్టడు, ఎప్పటికీ కూడా ఆశీర్వదించకుండా మనల్ని వదిలివేయడు. ఇంతవరకు నడిపించిన దేవుడు నిన్ను దీవించకుండా విడిచిపెట్టడు. యోసేపు జీవితాన్ని ఒక్కసారి ధ్యానించు. యోసేపు ఎన్నో కలలు కన్నాడు. తన జీవితంలో దేవుడు దీవిస్తాడని, తన ఉన్నత స్థితికి వెళ్తాడని, ఆశీర్వదింపబడతాడని, గొప్ప స్థితిలో ఉంటాడని, తన యొక్క తల్లిదండ్రులు అన్నదమ్ములు సహా తన యొద్దకు వచ్చి నమస్కరిస్తారని ఎన్నో కలలు కన్నాడు. ఉన్నత స్థితిలో నేను ఉండాలి అని కలలు కన్నాడు. నీ జీవితంలో కూడా అట్టి కలలు ఉన్నాయా? నీ జీవితంలో నువ్వు అనుకుంటున్నావా, నేను ఉన్నత స్థితిలో ఉండాలి, నేను ఉన్నత స్థితిలో దీవించబడాలి, నేను నా కుటుంబము నా బంధువులు అన్ని విషయాల్లో మేము వర్ధిల్లాలి అని నీ జీవితంలో నువ్వు అనుకుంటున్నావా? ఆ కలలు కంటున్నావా? యోసేపు కూడా కలలు కన్నాడు. అయితే ఏమైంది? తన సొంత అన్నదమ్ములే తనను గుంటలో పడివేశారు. ఆయన గుంటలో పడితే చెయ్యి విడిచి చెయ్యి ఇచ్చి పైకి లేపాల్సిన అన్నలే తన తమ్ముణ్ణి గుంటలో వేశారు. అంతేకాదు, వేరే దేశానికి అమ్మివేసి ఆ తమ్ముణ్ణి అమ్మి డబ్బు సంపాదించుకున్నారు. అయితే యోసేపు దిగులు పడ్డాడా? యోసేపు బాధపడ్డాడా? నా దేవుడు నన్ను విడిచిపెట్టాడు, నా భక్తి ఏమైపోయింది, నా యొక్క విశ్వాసం ఏమైపోయింది అని దిగులు పడ్డాడా? లేదు. పోతీఫరింట్లో నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాడు. తన యజమానికి లోబడి, అన్యుడైనా తన యజమానికి లోబడి మనస్ఫూర్తిగా సేవ చేస్తూ ఉన్నాడు, పనిచేస్తూ ఉన్నాడు. దానికి ఏమొచ్చింది? ఆయన భార్య పాపం చేయమని ఒత్తిడి చేయగా దేవుని యందు విశ్వాసం ఉంచి పాపం చేయకుండా పారిపోగా జైల్లో పడ్డాడు. దేవుని ఎదుట ఉన్న విశ్వాసము, యథార్థత, పరిశుద్ధత అతనికి ఏమి భోజనం పెట్టింది అని సాతాను చెవులో చెప్పుండొచ్చు. కానీ యోసేపు ఆ మాట వినలేదు. నన్ను దీవిస్తాడు, నన్ను ఆశీర్వదిస్తాడు, నన్ను ఇంతకాలం నడిపించిన దేవుడు చెయ్యి విడవడు అని దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నాడు. ఒక సాధారణ ఖైదీ రాజు తర్వాత రాజు అయ్యాడు.
దేవుడు నీ జీవితంలో కూడా నిన్ను దీవించకుండా సమాధానం ఇవ్వని స్థితిలో ఉన్నప్పుడు నువ్వు ఒక విషయం గ్రహించు. దేవుడు నీ యొక్క నిశ్శబ్దంలో నువ్వు చూడకుండా నిన్ను దీవెనకు పురికొల్పుతున్నాడని, నిన్ను ఆశీర్వదించడానికి ఆయన అన్ని ప్లాన్లు వేసి నిన్ను ఉన్నత స్థితిలోనికి తేవటానికి ఆయన సమస్తము సమకూర్చి మేలు నిమిత్తం నీ జీవితంలో జరిగిస్తాడని నువ్వు తెలుసుకో. యోసేపు దేవుని యందు విశ్వాసం ఉంచాడు. యోసేపు జైల్లో ఉన్నప్పుడు, గుంటలో ఉన్నప్పుడు, పరాయివానిగా ఉన్నప్పుడు దేవుడు ఆ బిడ్డని దీవించడానికి సమస్తాన్ని సమకూర్చి జరిగించాడు. నీ జీవితంలో కూడా దేవుడు అలాగే దీవించబోతున్నాడు. కాబట్టి దేవుడు నన్ను దీవించడు, నన్ను మధ్యలో వదిలేస్తాడని ఎప్పటికీ కూడా నువ్వు అనుకోవద్దు. రెండవ సంఘటన, శిష్యులు సముద్రంలో వేదనలో ఉన్నారు, బాధలో ఉన్నారు, సముద్రపు అలలను బట్టి ఎంతో వేదన పడుతున్నారు, దిగులు పడుతున్నారు. అయ్యో దేవుడు మమ్మల్ని వదిలేశాడు, దేవుడు యేసయ్య నిద్రపోతున్నాడు, ప్రభువా నీకు చింత లేదా, మేము శ్రమలో ఉంటే నువ్వు నిద్రపోతావా, చూసి చూడనట్టుగా ఉంటావా, మా మీద నీకు విశ్వాసం, మా మీద నీకు ప్రేమ లేదా, మమ్మల్ని రక్షించవా అని వారి హృదయంలో అనుకున్నారు. అయితే వారికి తెలియదు, ఆ యొక్క శ్రమలో, ఆ యొక్క తుఫాన్లో దేవుని మహిమను చూడబోతున్నారని, దేవుని మహిమను చూసి ఆయన విశ్వసించబోతున్నారని వారికి తెలియదు. దేవుడు ఆ సమస్యలోనికి వారిని తీసుకుని వచ్చింది వారిని దీవించడానికి, దేవుని అద్భుతం చూడటానికని వారికి తెలియదు. నీ జీవితంలో ఎన్నో శ్రమలనే ఈ యొక్క తుఫాన్లో నువ్వు కొట్టుమిట్టాడుతున్నావా? శ్రమలు చూసి దిగులు పడుతున్నావా? వేదన పడుతున్నావా? నన్ను నా కుటుంబస్తులు ఎప్పటికీ కూడా అర్థం చేసుకోరు అని నువ్వు అనుకుంటున్నావా? నా బిడ్డలకి దూరంగా ఉండి, నా భార్యకు దూరంగా ఉండి నేను శ్రమ పడుతున్నాను, అయితే నా బిడ్డలు నన్ను గ్రహించట్లేదు, నన్ను ప్రేమించట్లేదు, నా భార్య నన్ను గౌరవించట్లేదు అని నువ్వు బాధపడుతున్నావా? నువ్వు నీ భర్త కోసం ఎంతో సేవ చేశావు, ఎంతగానో ఇదిగో కష్టపడి పనిచేస్తున్నావు, అయినా నా భర్త నన్ను ప్రేమించట్లేదు అని నువ్వు దిగులు పడుతున్నావా? నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి అనుమానపు స్థితిలో ఉన్నా ఈ రోజు నువ్వు గుర్తు పెట్టుకో, దేవుని యొక్క మౌనము నిన్ను దీవించబోతుందని, దేవుని యొక్క సమాధానం లేని స్థితి నిన్ను ఆశీర్వదింపబోతుందని, నీ జీవితంలో నువ్వు అద్భుతం చూడబోతున్నావని నువ్వు గుర్తు పెట్టుకో. మూడవ సంఘటన, దేవుని యందు గొప్ప భక్తుడు, గొప్ప ప్రవక్త ఏలియా గారు తీసుకో. ఆయన దేవుని యందు శక్తితో, ఆత్మతో, విశ్వాసంతో ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. అయితే ఒక స్త్రీ యొక్క వార్నింగ్కి భయపడి ఏం చేశాడు? తను దాక్కొని, ప్రభువా ఇక నా ప్రాణం తీసుకో అని మరణ భయం గలవాడై ఉన్నాడు. నీ జీవితంలో నువ్వు మరణ భయం కలిగి ఉన్నావా? నీ జీవితంలో నువ్వు ప్రాణ భయం కలిగి ఉన్నావా? ఈ లోక పరిస్థితులను చూసి నువ్వు భయపడిపోతున్నావా? అయితే ఏలియా గారికి తెలియనిది ఏంటో తెలుసా? తనకి మరణమే లేకుండా కొట్టివేశాడని ఏలియా గారికి తెలియదు. దేవుడు తను అమాంతంగా పరలోకానికి తీసుకెళ్తున్నాడని, మహిమలో ఉంచుతున్నాడని, తన మరణాన్ని కొట్టివేశాడని ఏలియా భక్తుడికి తెలియదు. నీ జీవితంలో నువ్వు అనారోగ్యంతో బాధపడుతుంటే, శ్రమలో కొట్టుమిట్టాడుతుంటే నువ్వు గ్రహించు, ఆ శ్రమలు వాటి ఆ వేదనల వెనక దేవుని దీవెన ఉందని, శ్రమలే లేని గొప్ప స్థితిలో దీవెనలో ఆశీర్వాదంలో ఆయన ఉంచబోతున్నాడని నీవు గుర్తించు. ఒకే విషయం నువ్వు గుర్తుపెట్టుకో, ఇంత దూరం నడిపించిన దేవుడు, నిన్ను కాపాడుతూ భద్రపరిచిన దేవుడు నిన్ను వదిలేస్తాడా? ఒక్కసారి తిరిగి నీ జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకో. ఎన్ని శ్రమల్లో, ఎన్ని వేదనలో, ఎన్ని మరణ భయాల్లో దేవుడు నిన్ను కాపాడలేదా? కరోనా అప్పుడు నిన్ను కాపాడలేదా? శ్రమల్లో నువ్వు పుట్టినప్పటి నుంచి తల్లి గర్భంలో ఉన్నది మొదలుకొని ఇప్పటి వరకు క్షమించి, దీవించి, ఆశీర్వదించి నీ ఆయన కృపలో వర్ధిల్ల చేయట్లేదా? ఎందుకు నువ్వు భయపడుతున్నావు? ఎందుకు బాధపడుతున్నావు? దేవుడు విడుస్తాడని ఎందుకు దిగులు పడుతున్నావు? ఆయన నిన్ను విడవడు, ఆయన నిన్ను దీవిస్తాడు. ఆయన నిన్ను విశ్వాసం ఉంచు, శక్తితో బలంతో ఉదయించే సూర్యుడిలాగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవుడి కృప నీకు నీ కుటుంబానికి దయచేయును గాక. ఆమేన్. ఈ యొక్క ఛానల్ చూస్తున్న మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మా పరిచర్యలో ఎంతో ఎంతో అవసరత ఉంది. మీ యొక్క అవసరత ఎంతో ఉంది. మీరు ఈ యొక్క పరిచర్యను బలపరచండి. దయచేసి ఈ యొక్క ఛానల్ని మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క ఈ పరిచర్యను బలపరచుట కొరకు కానుకలు పంపించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.